సాయం చేసే మనసుండాలే కానీ రాష్ట్రాల సరిహద్దులు అడ్డురావని మంత్రి నారా లోకేష్ మరోమారు నిరూపించారు శబరిమల యాత్రకు వెళ్లి ప్రమాదంలో చిక్కుకున్న గంగాధర నెల్లూరులోని వెదురుకుప్పం మండలం గొడుగుచింత గ్రామ అయ్యప్ప భక్తుల్ని తక్షణమే సాయం అందించి కాపాడారు రోడ్డు ప్రమాదంలో దిక్కుతోచని స్థితిలో ఉన్న వారి గూడును ఒక టీవీ ఛానల్ వారు ము మంది భక్తులు పొందాము మంత్రి దర్శనానికి వచ్చాము ఈ రోజు చిత్తూరు డిస్టిక్ కేరళ రాష్ట్రం వచ్చిన తర్వాత మా పరిస్థితి హారిటీ మధ్యలో యాక్సిడెంట్ అయ్యింది మమ్మల్ని పొద్దు నుంచి పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టేశారు మాకు ఎటువంటి సహాయ సహకారం అందలేదు ఈ రోజు మేము దర్శనానికి టికెట్ బుక్ చేసుకున్నాం స్వామి మమ్మల్ని ఎలాగైనా కేరళ ప్రభుత్వ అధికారులతో అక్కడి పోలీస్ అధికారులతో మాట్లాడిన మంత్రి లోకేష్ అయ్యప్ప భక్తులకు తక్షణం సాయం అందేలా చేశారు వారికి దైవ దర్శనం జరిగేలా చూసి క్షేమంగా ఇంటికి చేరే ఏర్పాట్లు చేశారు మంత్రి లోకేష్ చేసిన సాయానికి భక్తులు కృతజ్ఞతలు తెలిపారు తలు తెలియజేస్తున్నాం మా ఈ అయ్యప్ప దీక్ష సాదీగా ఇక్కడి నుంచి శబరిమల యాత్ర కొనసాగించడం వెళ్తున్నాం మా భోజనం ఏర్పాటు చేసిన లోకేష్ గారికి మరియు మిగతా అధికారులకి మరియు మరియు కొంతలు తెలియజేస్తున్నాం